హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మీకు మా అమ్మమ్మగారి ఇల్లు తోటలు చూపిస్తాను, చూసేయండి. ఇదే మా అమ్మమ్మగారి ఇల్లు, కట్టి చాలా కాలం అవుతుంది. ఇటు సైడ్ వెళ్తే మీకు ఒక విగ్రహం కనిపిస్తుంది. అది మా తాతగారి విగ్రహం. ఆయన కాలం చేశారు. ఆయన జ్ఞాపకార్థంగా మా అమ్మమ్మ గారు అయింది ఇక్కడ విగ్రహం పెట్టుకున్నారు. ఇక్కడ చూసినట్టయితే మీకు రెండు ఇళ్ళు కనిపిస్తాయి. అవి మా అమ్మమ్మ రెంట్కి ఇచ్చేసారండి. సో ఆ ఇంటి ముందు కూడా కొన్ని చెట్లు ఉంటాయి. వాటి గురించి నేను మీకు తర్వాత చెప్తాను. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇది మా అమ్మమ్మ గారి ఇంటి బ్యాక్ సైడు. ఇక్కడ చూడండి కొబ్బరి చెట్లు ఉన్నాయి. సో ఇలా వెళ్తే లోపలికి కూడా చెట్లు ఉంటాయి. ఇది మా అమ్మమ్మ గారి బ్యాక్ సైడ్, ఇంటి బ్యాక్ సైడు. ఇంకా ఇక్కడ చాలా చెట్లు ఉండేవి ఒకప్పుడు. ఇక్కడ మల్లె తోటలు ఉండేవి, నిమ్మ చెట్లు, వీరజాజి మొక్కలు, బొప్పాయి మొక్కలు, కూరగాయల మొక్కలు, ఇలా చాలా ఉండేవండి. సో ఇప్పుడైతే అవి లేవు. మా అమ్మమ్మ గారికి అంత ఓపిక లేక అవన్నీ తీసేయించారు, మెయింటైన్ చేయలేక. సో ఇలా మనం లోపలికి వెళితే మనకి ఇంకా ఇంకో తోట కనిపిస్తుంది. ఒకప్పుడు ఇక్కడ ఇది జీడి మామిడి తోట ఉండేదండి. జీడి మామిడి చెట్లు ఉన్నప్పుడైతే చాలా బాగుండేదండి. మోస్ట్లీ మా చిన్నతనం అంతా మేము ఇక్కడే గడిపేవాళ్ళం. చెట్లు ఎక్కేవాళ్ళం, మా చెట్లకి ఉయ్యాలలు వేసుకొని ఊగేవాళ్ళం, జీడికాయలు కోసుకొని తినేవాళ్ళం, జీడికాయల్లో ఉండే జీడి విత్తనాలను తీసేసి మా అమ్మమ్మకి ఇచ్చేవాళ్ళం. చాలా అంటే చాలా సరదాగా ఉండేది. సో ఇప్పుడైతే ఆ జీడి మామిడి మొక్కలన్నీ కూడా మా అమ్మమ్మ గారు కొట్టించేశారు ఓపిక లేక. సో ఈ స్థలాన్ని ఇప్పుడు కవులకు ఇచ్చారు కూరగాయలు పండించుకోవడానికి. వాళ్ళు కూరగాయలు పండించి మాకు ఇస్తారు. సో వాళ్ళైతే ఇక్కడ మిరపకాయ మొక్కలు వేశారు. మిరపకాయ మొక్కలన్నీ కూడా కాపు అయిపోయింది. ఆ కాపు తీసేస్తున్న టైం ఇది. ఆ కాపు తీసేసి మళ్ళీ వేరే పంటను వేస్తారు ఇక్కడ. సో ఒకసారి చూసేయండి, ఇవన్నీ కూడా మిరపకాయ మొక్కలు. ఇవన్నీ ఇదంతా మిరపకాయ మొక్కలే. సో కాపు అయిపోయింది అనమాట. ఇది తీసేసి మళ్ళీ వేరే పంట వేయాలి ఇక్కడ. సో ఇలా మనం ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే మనకి ఇంకొక తోట కనిపిస్తూ ఉంటుంది చూడండి దూరం నుంచి. సో అక్కడ వచ్చేసి వాళ్ళు బీరకాయ మొక్కలు వేశారు. ఇదంతా బీరకాయ మొక్కలు. సో నేను ఇలా వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళు అక్కడ బీరకాయలు కోసుకుంటున్నారు చూడండి. బీరకాయలు కోస్తున్నారు అనమాట. సో ఒకసారి చూడండి, ఇదంతా బీరకాయ మొక్కలు. మళ్ళీ చూపిస్తున్నాను, బీరకాయలు కోస్తున్నారు. సో నేను ఆ టైంలో వెళ్ళాను అని నాకు కూడా బీరకాయలు ఇచ్చారు.
సో నేను ఇంకా అక్కడ నుంచి బ్యాక్ రిటర్న్ అయిపోతున్నప్పుడు ఈ పక్కన వాళ్ళు స్టేయింగ్ చేసుకోవడానికి ఒక రూమ్ ఉంటుంది. అటు సైడు ఇటు సైడు చూసుకున్నట్టయితే మీకు రెండు ఇల్లులా కనిపిస్తాయి కదా. ఇవన్నీ ఒకప్పుడు ఇక్కడ డైరీ ఫామ్ ఉండేది, ఇప్పుడు అది తీసేశారు డైరీ ఫాము. సో వాళ్ళు ఇచ్చిన బీరకాయలు ఇవి. సో ఇంకైతే నేను ఈ తోటలో నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాను. ఇది యాక్చువల్గా ఇది పెద్ద తోట అండి. మీరు చూసిన ముందు తోట కన్నా ఇది ఇంకా పెద్ద తోట. ఇక్కడ నుంచి అయితే వెనక్కి వచ్చేస్తున్నాను. సో ఇందాక మీకు చూపించాను కదా మా అమ్మమ్మ గారి బ్యాక్ సైడు ఇది. ఇందాక మీకు చూపించాను రెండు ఇళ్ళు రెంట్కి ఇచ్చారు అన్నాను కదా. సో ఆ ఇంటికి ఇప్పుడు వెళ్తున్నాను, అక్కడ ఉన్న చెట్లను కూడా మీకు చూపించడానికి. సో ఇలా లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ మనకి ఇది దబ్బకాయ చెట్టు అండి. చూడండి దబ్బకాయ చెట్లు ఇవన్నీ. ఒకప్పుడు ఇక్కడ ఉసిరి చెట్లు కూడా ఉండేవండి. ఆ ఉసిరి చెట్ల కింద గార్డెన్ పార్టీస్ చేసుకునే వాళ్ళం, చాలా సరదాగా ఉండేది. ఇప్పుడు అవి కూడా కొట్టించేశారు ఉసిరికాయ చెట్లు. సో ఇది వచ్చేసి సపోటా చెట్టు, ఇది కూడా దబ్బకాయ చెట్టు. ఈ దబ్బకాయ చెట్లకి కొంచెం అటు సైడే ఉండేవి ఉసిరి చెట్లు కూడా, కానీ ఇప్పుడు అవి లేవు, తీసేశారు. ఇది సపోటాలు చూడండి, చాలా వచ్చాయి సపోటాలు. ఇది బత్తాయి చెట్టు, బత్తాయి చెట్లు. అసలు ఈవినింగ్ టైంలో ఇలా తోటలో వచ్చి మంచం వేసుకొని కూర్చుంటే ఆ గాలి చాలా బాగుంటుంది అసలు, ఎంత బాగుంటుందో. ఇది కూడా బత్తాకాయ చెట్లే, ఇవన్నీ కూడా బత్తాయి చెట్లు. చాలా అంటే చాలా బాగుండేదండి. మేము ఇక్కడే ఆడుకునే వాళ్ళం, ఈ తోటల్లోనే ఆడుకునే వాళ్ళం ఎక్కువ. ఆ గాలి ఇది చాలా బాగుంటుంది. సో ఇటు ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు, ఇంకా ఇది పెద్దదవ్వలేదు, చిన్నదే. అటంతా యూకలిప్టస్ చెట్లు ఉంటాయండి, యూకలిప్టస్. సో ఇది వచ్చేసి మళ్ళీ బత్తాయి చెట్టు. ఇది ఇందా చూపించాను కదా, ఇక్కడ ఒక చెట్టు ఉంది, బత్తాయి చెట్టు. మా ఫ్రెండ్స్ అయితే ఈ తోటలు చూడడానికి వచ్చేవాళ్ళండి, చాలా సరదాగా ఉండేది వాళ్ళకి. చాలా అంటే చాలా బాగుండేది. మేము చిన్నప్పుడు అంతా ఇక్కడ ఆడుకునే వాళ్ళం ఎక్కువ. సో ఇందాక ఇల్లు చూపించాను కదా, ఆ ఇంటి సైడ్కి ఒక ములక్కాడ చెట్టు ఉంటుంది.
చూడండి ములక్కాడలు ఎన్ని ఉన్నాయో. సో అంత క్లారిటీగా కనిపించట్లేదేమో మీకు, అంటే ఈవినింగ్ టైం తీసాను కదా ఈ వీడియో. సో దగ్గరగా చూపిస్తున్నాను. చాలా ములక్కాడలు ఉన్నాయి చూడండి, ములక్కాడలు. ఇది ములక్కాడ చెట్టు. సో ఇది చూస్తే ఇది మామిడి చెట్టు. మామిడి చెట్టు పక్కనే నారింజ చెట్టు. నారింజ చెట్టు చూసారా? చాలామందికి నారింజకాయలు ఇక్కడ తెలియదండి. హైదరాబాద్లో ఎవరిని అడిగినా మాకు తెలియదు అంటున్నారు నారింజకాయలు. ఇక్కడ పెద్ద వాడరు అనుకుంటాను నాకు తెలిసి. నారింజకాయలు దొరకడం కూడా చాలా కష్టం అసలు. ఇవి చాలా మంచిదండి ఆరోగ్యానికి నారింజకాయ జ్యూసు. ఇప్పుడైతే ఆ నారింజకాయలన్నీ కోసేసారండి నేను తీస్తున్నప్పుడు. ఇటైతే చాలా పూల చెట్లు ఉంటాయి, గులాబీ చెట్లు, మల్లె చెట్లు, పూల చెట్లు చాలా ఉన్నాయి ఇటు. సో ఇదైతే నేను ఇప్పుడు నేను ఇందాక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన దారండి ఇది. మళ్ళీ నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను, రిటర్న్ అయిపోతున్నాను. సో నేను ఇందాక ఏ దారి అయితే వచ్చానో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఆ దారి ఒకసారి మీకు చూపిస్తున్నాను. సో ఇది చూసుకుంటే ఇక్కడ కూడా మీకు ఇల్లు కనిపిస్తాయి చూడండి. ఈ ఇల్లు మావండి, మేము రెంట్కి ఇచ్చేసాము. ఇక్కడ కూడా కొన్ని చెట్లు ఉంటాయి, వాళ్ళు కూడా పూల చెట్లు, కరివేపాకు చెట్లు, దానిమ్మ చెట్లు ఏవో వేసుకున్నారు. సో ఇవంతా చూసేయచ్చు. ఇవి కూడా చెట్లు ఉంటాయి కొన్ని. సో ఇలా వెళ్తూ ఉంటే మనకి అక్కడ ఒక విగ్రహం కనిపిస్తుంది బాబాది. మాకు బాబా అంటే చాలా ఇష్టం అండి, అందుకని మేము బాబా విగ్రహం పెట్టుకున్నాము మా స్థలంలో. చూడండి. సో ఇంకా ఇదంతా కూడా తోటకి వెళ్ళే దారండి, మా అమ్మమ్మ గారి తోటకి వెళ్ళే దారి ఇదంతా. సో ఇదండి మా అమ్మమ్మ గారి తోట విశేషాలు. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను సపోటాలు, నారింజలు, ములక్కాడలు తోట నుంచి తెచ్చుకున్నవి ఇవన్నీ.